Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 5 బొమ్మలు ఇంట్లో ఉంటే మీకు జీవితంలో తిరుగులేదు. ఆ 5 బొమ్మలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి బృహత్ సంహిత, విష్ణు సంహిత అని కొన్ని ప్రత్యేకమైన గ్రంథాలు ఉన్నాయి. ఆ బృహత్ సంహితలో, విష్ణు సంహితలో ఏం చెప్పారంటే, ఎవరి ఇంట్లో అయినా సరే 5 బొమ్మలుంటే వాళ్ళకి జీవితంలో తిరుగుండదు. వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు, నెగిటివ్ ఎనర్జీ తొలగింపజేసుకోవచ్చు, వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుందని బృహత్ సంహిత, విష్ణు సంహిత అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ 5 బొమ్మల్లో మొట్టమొదటిది ఏనుగు. ఎవరి ఇంట్లో అయితే ఏనుగు బొమ్మలు ఉంటాయో వాళ్ళకి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ తర్వాత రెండవది గుర్రం. గుర్రం బొమ్మలు ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఋగ్వేదంలో దధిక్రావణ అని ఒక సూక్తం ఉంది, అది గుర్రాలకు సంబంధించిన సూక్తం. హయగ్రీవుడు కూడా గుర్రం తలతోనే భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి గుర్రం బొమ్మలు ఇంట్లో ఉంటే కూడా మంచి అదృష్టం కలిసి వస్తుంది. ఆ తర్వాత మూడోది మత్స్యయుగ్మం. మత్స్యయుగ్మం అంటే చేపల జంట. 2 చేపలు ఎగురుతున్నట్లుగా ఉన్నటువంటి బొమ్మలు ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఆ చేపలు కూడా బంగారపు రంగులో ఉంటే చాలా మంచిది. మత్స్యయుగ్మం జంట అని మనకు అందుబాటులో ఉంటుంది. అంటే 2 చేపల బొమ్మలు ఇట్లా ఎగురుతున్నట్లుగా బంగారపు రంగులో మనకు కనిపిస్తాయి. అది ఇంట్లో ఉన్నా కూడా విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. నాలుగోది ఆవు బొమ్మ. గోమాత బొమ్మ ఇంట్లో ఉంటే తిరుగు లేకుండా lakshmi kataksham అనేది కలుగుతుంది. ఇక ఆఖరిది ఐదోది కమటం. కమటం అంటే తాబేలు బొమ్మ. తాబేలు బొమ్మ ఇంట్లో ఉంటే అదృష్టం కలిసి వస్తుంది. కమటే నిధాయ అంటుంది శాస్త్రం. అంటే కమటం ఎవరింట్లో ఉంటుందో, తాబేలు ఎవరింట్లో ఉంటుందో వాళ్ళకి lakshmi kataksham కలుగుతుంది. కాబట్టి ఏ ఇంట్లో అయినా తిరుగులేని అదృష్టం కలగాలంటే ఉండాల్సిన 5 బొమ్మలు ఏనుగు బొమ్మ, గుర్రం బొమ్మ, ఆవు బొమ్మ, మత్స్యయుగ్మం, 2 చేపలు ఎగురుతున్నట్లుగా ఉన్నటువంటి బొమ్మ, తాబేలు బొమ్మ. ఈ 5 ఇంట్లో ఉంటే వాళ్ళకి తిరుగు అనేది ఉండదు. ఆధునిక కాలంలో తాబేలు బొమ్మలు ఎక్కువగా అందరి ఇళ్లలో ఉంటున్నాయి. ఈ తాబేలు బొమ్మల్లో కూడా అనేక రకాలైన తాబేలు బొమ్మలు ఉన్నాయి. ఎవరికైనా సరే ఇంట్లో రాగి లోహంతో చేసిన తాబేలు బొమ్మ కానీ, వెండి లోహంతో చేసిన తాబేలు బొమ్మ కానీ ఉంటే ధనలాభం విశేషంగా కలుగుతుంది. ధనలాభం కలగాలంటే రాగి తాబేలు బొమ్మ ఇంట్లో ఉండాలి. ఇత్తడి తాబేలు బొమ్మ, ఇత్తడి లోహంతో చేసిన తాబేలు బొమ్మ గనక ఇంట్లో ఉన్నట్లయితే మానసిక ప్రశాంతత కలుగుతుంది, కుటుంబంలో ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అలాగే పింగాణి తాబేలు బొమ్మలు కూడా ఉంటాయి, గాజుతో చేసిన తాబేలు బొమ్మలు ఉంటాయి. ఎవరికైనా ఇంట్లో బాగా కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పింగాణి తాబేలు బొమ్మ కానీ గాజు తాబేలు బొమ్మ కానీ ఇంట్లో ఉంచుకోవాలి. ఎప్పుడైనా తాబేలు బొమ్మ ఉత్తర దిక్కులో ఉంటే చాలా మంచిది, విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. కొంతమంది తాబేలు ఉంగరాలు కూడా పెట్టుకుంటున్నారు. బంగారపు తాబేలు ఉంగరం పెట్టుకుంటే సంఘంలో గౌరవం పెరుగుతుంది. వెండి తాబేలు ఉంగరం కానీ రాగి తాబేలు ఉంగరం కానీ పెట్టుకుంటే ధనలాభం విశేషంగా కలుగుతుంది. రాగితో చేసిన తాబేలు ఉంగరం పెట్టుకుంటే విద్యార్థులకు విద్యాప్రాప్తి కూడా కలుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఈ బొమ్మలు ఇంట్లో ఉంచుకొని చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.